Hello friends, welcome to Mana Vizianagaram Vlogs. ఈరోజు మార్నింగ్ కోట దగ్గర నుండి గురజాడ వారి రోడ్లో వెళ్తుండగా సత్య కాలేజ్ ఆపోజిట్లో నాకు ఈ టిఫిన్ షాప్ కనిపించింది. సరే టేస్ట్ చేద్దాం కదా అని ఫస్ట్ ఒక ఆవిరి కుడుం చెప్పా. మూడు రకాల చట్నీలతో ఇచ్చారు. ఈ మూడు రకాల చట్నీలతో ఇచ్చిన కుడుం వేడిగా ఉంది. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయింది. టేస్ట్ అద్భుతంగా ఉంది. నెక్స్ట్ ఆనియన్ దోశ ట్రై చేసా. దోశ మీద రోస్ట్గా చేసిన ఆనియన్స్ వేసి ఇచ్చారు. ఎంతో క్రిస్పీగా చేసి ఇచ్చారు. ఈ రోస్ట్గా ఉన్న దోశ టేస్ట్ మాత్రం అద్దరిపోయిందనుకోండి. అంతేకాకుండా ఇక్కడ ఇడ్లీలు, వడలు, బోండాలు, పూరీలు, పెసరట్లు కూడా ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్గానే ఉన్నాయి. ఈ స్టాల్ని రన్ చేస్తున్న ఆమె ఒక ఇండిపెండెంట్. సో అలాంటి ఉమెన్స్ని మనం ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. అంతేకాకుండా మీ ఇళ్లలో ఎటువంటి శుభకార్యాలైనా అక్షయ టిఫిన్స్ వారు క్యాటరింగ్ కూడా చేస్తారు. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి.